హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన నువ్వుల లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నువ్వుల లడ్డూలు అయితే మా మమ్మీ చేసింది, చాలా బాగుంటాయి టేస్టీగా. ఒకసారి అయితే చేసుకొని చూడండి. ఇలాగా ముందుగా నువ్వులను మనం గాలించి పెట్టుకోవాలండి, ఇసుక అనేది లేకుండా. తర్వాత వీటిని మనం కాసేపు వేయించుకున్న తర్వాత చల్లారనివ్వాలి. మనం ఏ గ్లాస్తో అయితే నువ్వులను కొలత తీసుకుంటామో సేమ్ అదే గ్లాస్తో బెల్లాన్ని కూడా తీసుకోవాలండి. తీసుకున్న బెల్లాన్ని మనం వాటర్తో కరగ తీసుకొని ఇసుక అనేది లేకుండా వడపోసుకోవాలి. తర్వాత వీటిని మనము కాస్త ఆనకం వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో మనము ఆనకం వచ్చిందా లేదా అనేది ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని మనం వేసి చూసుకున్నామంటే తెలిసిపోతుంది. సో వాటర్లో వేసిన ఈ బెల్లం పానకం అనేది మనకు ఒక ముద్దలాగా వచ్చినట్లయితే అది ఆనకం వచ్చినట్లే అండి. సో అంతవరకు కూడా మనం ఇలా ట్రై చేస్తూనే ఉండాలి. సో ఇప్పుడైతే ఇక బెల్లం ముద్దలాగా చాలా బాగా వచ్చిందండి ఆనకం. ఇప్పుడైతే మనం వేయించి చల్లార్చుకున్న నువ్వులను ఇలా బెల్లం ఆనకంలో మనం వేసామంటే నువ్వుల ముద్దలు రెడీ అయిపోతాయండి. నువ్వులను తినడం వలన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అది బెల్లంతో కలిపి తీసుకోవడం వలన శ్వాసకోశ సంబంధ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఎముకలకు ఎంతో దృఢాన్ని ఇచ్చే ఇలాంటి నువ్వుల ముద్దలు బెల్లం ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటాయండి. అందరూ కూడా తప్పకుండా చేసుకొని అయితే చూడండి. ఈ ఎంతో ఆరోగ్యకరమైన ఈ నువ్వులలో విటమిన్ డి ఉంటుందండి. విటమిన్ డికి ఎముకలకు ఎంతో బలాన్ని కలిగిస్తుంది. ఇవి మనం కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ముద్దలుగా చేసుకోవాలండి, లేదంటే లడ్డు సైజులాగా రా.